తులారాశి. అమ్మ, మరి తులారాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
చిత్త, స్వాతి, విశాఖ మూడు పాదాలు. ఈ తులారాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాల్లో అంటే మీ మీద మీకు ఒక మంచి నమ్మకం ఏర్పడడం, ఏ విషయాన్నైనా చేయగలనే ఒక మీకు మీరు మోటివేట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి అవకాశం, మీ యొక్క వృత్తికి సంబంధించిన విషయాలు కావచ్చు, మీ ఆలోచనలు కావచ్చు, మీ తండ్రి తరపు పెద్దలతో మీ యొక్క డీలింగ్స్ కావచ్చు, అన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అలాగే దూర ప్రదేశాల్లో వ్యక్తుల దగ్గర నుంచి బహుమానాలు లాంటివి అందుకోవడం, స్త్రీలతో మీకు ఎలాంటి విభేదాలున్నా వాటిని అధిగమించడానికి అనుకూలమైన సమయం. అంటే మీ దగ్గర వృత్తిలో ఉన్న వ్యక్తులతో మీకు ఏదైనా అపార్థాలు లాంటివి ఉన్నా తొలగిపోవడానికి అవకాశం ఉండడం, ఉన్నత స్థాయి వ్యక్తులతో మీకు మంచి స్నేహ సంబంధాలు బలపడడం అనేది, అలాగే ఆశిస్తూ వచ్చిన విషయాలు ఏదైనా ఆర్థిక సంబంధమైన విషయాలు, వారసత్వపు ఆస్తులు, అలాగే వాహనానికి గృహానికి సంబంధించిన విషయాలు అన్నీ కూడా చాలా వరకు మీకు అనుకూలంగా ఉండడానికి అవకాశం ఉంది. అలాగే వ్యక్తిగత గౌరవం, వ్యక్తిగత శ్రద్ధ, వ్యక్తిగత ఆకర్షణ కూడా పెరుగుతుంది.
వృశ్చిక రాశి. అమ్మ, మరి వృశ్చిక రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృశ్చిక రాశిలో వచ్చేది విశాఖ, అనురాధ, జ్యేష్ఠ. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ముఖ్యంగా శ్రమ అధికంగా ఉంటుంది. అలాగే బడలిక, నిస్సత్తువ, శారీరక శ్రమ అనేది వృత్తిపరమైన విషయాలలో ఎక్కువ శ్రమ చేయడం బట్టి, అలాగే స్ట్రెస్ అండ్ లెవెల్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. నిద్రలేమి అనేది అధికంగా ఉంటుంది కాబట్టి నిద్రలేమిని అధిగమించాలి. సమయానికి ఆహార స్వీకరణ, నిద్ర అనేది చాలా వరకు అవసరమన్న విషయాన్ని ఇక్కడ మనం గమనించుకోవాలి. సంఘంలో గుర్తింపు, గౌరవం విషయాల్లో కూడా ఎక్కువ శాతం కృషి చేస్తారు. కానీ వీలైనంత వరకు స్త్రీలతో విభేదాలు రాకుండా, అపార్థాలకు అవకాశం ఇవ్వకుండా ముందుకు వెళ్ళాలి. అంటే కుటుంబంలో మీ యొక్క భాగస్వామితో కావచ్చు, ఎవరితోనైనా సరే స్త్రీలతో విభేదాలు రాకుండా, మాట పట్టింపులు లేకుండా తగిన విధంగా జాగ్రత్త వహిస్తూ ముందుకు వెళ్ళాలి. వ్యాపార సంబంధాలు అవన్నీ కూడా చాలా వరకు అనుకూలంగానే ఉండే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. వ్యాపారపరమైన విషయాలు కానీ ఏదైనా సరే అది చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం అనేది ఉంది. అయినప్పటికీ దూర ప్రయాణాలకి, ముఖ్యంగా విదేశీ ప్రయాణాల కొరకు చేసే కార్యక్రమాలకి అనుకూలమైన సమయంగా చెప్పొచ్చు. కానీ కంటికి సంబంధించిన ఆరోగ్య విషయంలో మాత్రం తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
ధనస్సు రాశి. అమ్మ, మరి ధనస్సు రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
మూల పురుషుడు ఉత్తరాషాఢ ఒకటో పాదం. ఈ ధనస్సు రాశి వాళ్ళకి అన్ని విషయాలు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక సంబంధమైన విషయాలు కానీ, ఎదురు చూస్తున్న విషయాల్లో కానీ, ఆకస్మికంగా ధనం రావడం కానీ, ఎదురు చూస్తున్న వర్తమానాలు, అలాగే ఇప్పటిదాకా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన ఆరోగ్యపరమైన విషయాల్లో కూడా మీరు అనుకూలంగా బయటపడడం అనేది, ఆరోగ్యపరంగా కూడా అనుకూలంగా ఉండడం, ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉండడం, అలాగే చిన్ననాటి మిత్రులతో కలిపి కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడం, ఇవన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. నెట్వర్క్ పెంచుకుంటూ ముందుకు వెడతారు. ఆర్థిక విషయాలలో ఎలా మనం పైకి రావాలన్న విషయాల్లో మంచి నెట్వర్క్ పెంచుకుంటూ ముందుకు వెళ్ళడానికి అనుకూలమైన సమయంగా కూడా దీన్ని మనం భావించవచ్చు.